సెప్టెంబర్ 18వ తేదీన మనకు చంద్రగ్రహణం అలానే కాకుండా పౌర్ణమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా యాలకులతో ఇలా చేస్తే చాలు, మీ తలరాత మారిపోయే డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, గ్రహణం రోజున తప్పకుండా యాలకులతో ఈ పరిహారం చేయండి. నార్మల్గా మనకేంటంటే బుధవారం రోజు గ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం మనకు కనిపించదు. అలానే కాకుండా ఏంటంటే బయటి కంట్రీస్ ఉంటాయి కదండి, ఆస్ట్రేలియా, సౌత్ కొరియా, అలానే కాకుండా ఏంటంటే అమెరికా దేశాలలో మాత్రమే ఈ గ్రహణం అనేది అక్కడ కనిపిస్తుంది. ఎందుకు ఈ గ్రహణం మనకు కనిపించదంటే కనుకనండి, ఈ గ్రహణం మనకు ఏర్పడేది ఉదయం అంటే 7 గంటల నుంచి 12:30 వరకు ఈ గ్రహణం మనకు ఏర్పడుతుంది. ఆ సమయాలలో మనకు చంద్రుడు కనిపించడు కదా, కాబట్టి మనకు ఏంటంటే ఈ గ్రహణం కనిపించదు. కాబట్టి మనం ఎలాంటి నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. కానీ గ్రహణాల అంటే ప్రభావం మనపై ఎంతో కొంత ఉంటుంది. మన పూర్వకాలం నుంచి కూడా ఏంటంటే మనం గ్రహణానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంటాము. గ్రహణాన్ని అంటే కొన్ని గ్రహణానికి కొన్ని విధి విధానాలను కూడా మనం ఆచరిస్తాం కదా. కాబట్టి మీరు ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా చేసుకోండి. గ్రహణం తర్వాత ఏంటంటే తప్పనిసరిగా అండి మీరు ఇంటిని శుద్ధి చేసుకోండి. ఇంటిని ఏంటంటే 12 గంటల తర్వాత గ్రహణం ఎఫెక్ట్ దాని యొక్క రేడియేషన్ అనేది ఉంటుంది. ఆ యొక్క ఎఫెక్ట్ రేడియేషన్ తొలగాలంటే ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు అంటే మనకు రాళ్ళ ఉప్పు అలానే కాకుండా పసుపుని కలిపేసి మొత్తం మీ ఇంటిని శుద్ధి చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా శుచిగా స్నానం చేయండి. మనకు బుధవారం గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి తల స్నానం ఖచ్చితంగా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. ధరించిన తర్వాత దగ్గరలో ఒకవేళ శివాలయం ఉందనుకోండి, సాయంత్రం పూట అక్కడికి వెళ్ళవచ్చు. వెళ్ళేసి శివుడికి అభిషేకం చేయించుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒకవేళ కుదరదు అలా అనుకుంటే కనుక మీ ఇంట్లోనే మీరు కూడా ఈ విధంగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే మనకు ఈరోజు పౌర్ణమి ఉంది కదా, ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా లక్ష్మీదేవికి దీపం పెట్టి ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఎవరైతే ఈ పౌర్ణమి తిథి రోజున గ్రహణం ఏర్పడుతుంది కదా, ఈ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి అఖండ రాజయోగం పడుతుంది. అలానే కాకుండా వారి తలరాత మారిపోయే ధనం దూసుకు రావటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం పౌర్ణమి అమ్మవారికి చాలా ఇష్టము. లక్ష్మీదేవి పౌర్ణమి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి యాలకుల పరిహారం, లక్ష్మీదేవి రూపం యాలకులు, అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట యాలకులని. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా మీరు ఆచరించేసి చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తూనే ఉంటుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుంది. ఇప్పుడు భాద్రపద అంటే మాసంలో వచ్చే ఈ పౌర్ణమి బుధవారం 18వ తేదీన వచ్చే సెప్టెంబర్ రోజు ఈ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనదనమాట. ఎందుకు శక్తివంతమైనదంటే కనుక ఈ ఒక రోజు నుంచే ఏంటంటే మనకు మహాలయ పక్షాలు ఏర్పడతాయి. అంటే ఇది మహాలయ పక్షంలో వచ్చినట్టే అని అనుకోవచ్చండి. కాబట్టి పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇస్తుందన్నమాట. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా శక్తివంతమైనదనమాట. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం అంటే కనుక ప్రతి పౌర్ణమికండి, ఇదే పౌర్ణమికని కాదు, ప్రతి పౌర్ణమికి ఏంటంటే కనుక లక్ష్మీదేవి సంధ్యా సమయంలో అంటే భూలోకానికి వస్తుంది, భూలోకంలో సంచరిస్తుంది. ఆ లోకానికి వచ్చినప్పుడు అంటే మన భూలోకానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి ఇంటిని సందర్శిస్తూ ఉంటుందన్నమాట. ఏ ఇంట్లో అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేదో, ఏ ఇంట్లో అయితే ఆమె యొక్క ఆకర్షణ శక్తి లేదో ఆ ఇంటిని చక్కగా ఏంటంటే చూస్తూ ఉంటుందన్నమాట. చూసేసి ఎక్కడైతే నిష్ట నియమాలు అంటే పాటిస్తున్నారో, ఆచరిస్తున్నారో, అమ్మవారిని పూజిస్తున్నారో అలాంటి ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి వెళ్ళటానికి ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రోజు గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుని చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఆ తర్వాత సంధ్యా సమయంలో సాయంత్రం ఏంటంటేనండి తప్పనిసరిగా మీరు చక్కగా ఒక చిన్న దీపం పెట్టుకుని అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్క లేదంటే ఒక గ్లాసుడు పాలల్లో చిన్న బెల్లం ముక్కని వేసేసి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా పెడితే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు కోట్ల వర్షం కురుస్తుందన్నమాట. యాలకుల పరిహారం అంటే ఏమీ లేదండి. యాలకులు ఎందరో తలరాతను మార్చేశాయి. యాలకులు ఎందరో జీవితాలను బాగుపరిచాయి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులతో పరిహారం చేసిన, యాలకుల మాల అమ్మవారికి సమర్పించిన చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. యాలకాయలకు అతీత శక్తి ఉంటుంది. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తూ ఉంటారు. యాలకులు మంచి వాసనను కలిగి ఉంటాయి కాబట్టి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి శాస్త్రాల ప్రకారం యాలకులతో చేసే పరిహారం తప్పక ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకోండి. నార్మల్గా ఈ రోజు సాయంత్రమే మనం అన్నీ చేసుకోవాలి. పూజ కార్యక్రమాలు కావచ్చు, దీపారాధన కావచ్చు, ఇంటిని శుద్ధి చేయడం, ఇవన్నీ కూడా సాయంత్రం పూట చేసుకోవాలన్నమాట. అలా చేసేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి తప్పనిసరిగా చిన్న ఒక యాలకుల ప్యాకెట్ని కొని తెచ్చుకోండి. 10 రూపాయలు పెడితే మనకు పల్లెల్లో దొరుకుతూ ఉంటుంది కదా, ఆ యాలకులను తెచ్చుకోండి. ఒకవేళ 10 రూపాయలకి రాదండి అనుకుంటే 20 రూపాయలకైనా వస్తుంది కదండి, తెచ్చుకోండి. కాకపోతే ఏంటంటే మంచి యాలకులను తెచ్చుకోండి. చిల్లు ఉండేటివి అలానే కాకుండా కొంచెం అంటే ఇలా విరిగి డ్యామేజ్గా ఉంటాయి కదండి, వాటిని తెచ్చుకోకండి. అవి పరిహార పరంగా పెద్దగా పనిచేయవన్నమాట. అందుకే ఏంటంటే డ్యామేజ్ లేకుండా చూసేసి చక్కగా యాలక్కాయలను తెచ్చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా తెచ్చుకున్న తర్వాత ఆ ప్యాకెట్ అంతా కూడా అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. దాంట్లో నుంచి మీరు ఏం వాడకండి, అలా పెట్టేసుకోండి. అలా పెట్టి కనుక మీరు దీపారాధన చేసి లక్ష్మీదేవిని ఆరాధిస్తే తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క దయ మనపై ఉంటుంది. ఆమె యొక్క అనుగ్రహం మనకు ఎల్లప్పుడూ కూడా కలుగుతూనే ఉంటుందన్నమాట. అందుకే మన పూర్వకాలంలో మన పూర్వీకులు కావచ్చు, ఇప్పటికీ కూడా మన శాస్త్రాల్లో ఈ యొక్క పరిహారం చెప్పబడుతుందండి. అంటే పౌర్ణమి తిథి రోజున యాలకులను పూజించి వాటిని ఏంటంటే కనుక ధనం దాచే చోట దాచిన, లేదంటే యాలకులను 5 తీసుకుని అమ్మవారికి సమర్పించిన తప్పకుండా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే 5 యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. ధనానికి సంబంధించిన సమస్య మొత్తం తొలగిపోయి మాకు చక్కటి ఐశ్వర్యం కలిగేలాగా చూడు తల్లి, చాలా అద్భుతమైన ఫలితం వచ్చేలాగా చూడమ్మా అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసి ఏంటంటే కనుక యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టాలండి. తప్పనిసరిగా ఏంటంటే ఒక 2-3 నిమిషాలు అమ్మవారి పటం ముందు వదిలేస్తే అవి శక్తివంతంగా మారతాయి. అలా మారిన వాటిని తీసుకుని మన దగ్గర మనం పెట్టుకుంటే ధనం మన దగ్గర స్థిరంగా ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి మనము బయటపడగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావచ్చు, అంటే రావటానికి అవకాశం ఉంటుంది, రావచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే యాలకులు తెచ్చేసుకుని చక్కగా అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోండి. ఇలా పూజించుకోవటం వల్ల అయితే మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యం పడుతుందని చెప్పొచ్చు.
అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. పౌర్ణమికి అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఈరోజు చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ యాలకుల పరిహారం ఏంటంటే మన తలరాతను మార్చేస్తుంది, మన జీవితంలో ఉండే కష్టాన్ని తీరుస్తుంది. ముఖ్యంగా ధన సమస్యతో ఎవరైతే బాధపడిపోతూ ఉంటారో, ఇబ్బంది పడిపోతుంటారో అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని తప్పనిసరిగా ఏంటంటే ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి మనం ఇప్పుడు చెప్పుకునే ఈ విధంగా పరిహారం చేసుకోండి. అంటే మనకు డబ్బు వస్తూనే ఉండాలి, మన సమస్యలన్నీ కూడా పోవాలి, మనకు ఆర్థికంగా బాగా కలిసి రావాలని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈరోజు సాయంత్రం అండి, అంటే శివాలయం ఉంటుంది కదా మనకు దగ్గరలో శివాలయము, అక్కడ ఈ పరిహారం చేయండి, సరిపోతుంది. మనకి ఈ పరిహారానికి 5 5 యాలకులు కావాలన్నమాట. మనం తెచ్చుకున్నవైనా కావచ్చు, లేదంటే మన ఇంట్లో ఉంటాయి కదా బాగానే కొంచెం యాలకులు మనం తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా తెచ్చేసుకున్న యాలకుల్లో ఏంటంటే 5 యాలకులను తీసుకోండి. ఆ 5 యాలకులు కూడా తీసేసుకొని మీరు అంటే మీ యొక్క జీవితంలో అండి, కొంతమంది ఏంటంటే ఎంత ప్రయత్నించినా కానీ వారికి ఉద్యోగం రాదు కదా, చాలా బాధపడిపోతూ ఉంటారు. మేము ఇంత చదువుకున్నాం, ఇంత అంటే బాగున్నామండి, అంటే బాగుండడం అంటే చదువుకున్నాం, చదువులో ఇంత ఫాస్ట్గా ఉన్నాం, మాకన్నీ కూడా ఉన్నాయి, కానీ మాకు ఉద్యోగ ప్రాప్తి కలగటం లేదు, మరి మేము ఏం చేస్తే మాకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు కూడా వెతుక్కుంటూ ఉంటారు కదండి, అలా కూడా కొంతమందికి రాదు, వారి యొక్క స్థితిగతి ఏందో వారికి అర్థం కాదు. కొంతమందికి భగవంతుడు ఏదైనా కోరుకుంటే అసలు ఇవ్వనే ఇవ్వడు, ఏదైనా ఇష్టపడితే దాన్ని దూరం చేస్తూ ఉంటాడు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు చెప్పే యాలకుల పరిహారం అయితే ది బెస్ట్గా పనిచేస్తుంది, బ్రహ్మాండమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా మీరు ఆచరించండి. ఇంట్లో దీపం పెట్టుకొని ఇంకా మీ పూజ కార్యక్రమాలు అయిపోతాయి కదా. పూజ అంటే ఏమీ లేదండి, ఎర్రటి పుష్పాలు సమర్పించామా, దీపం పెట్టామా, చిన్న బెల్లం ముక్క పెట్టామా, 5 యాలకులు పెట్టుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకుని పూజించుకొని అవి మన దగ్గర ఉంచుకున్నామా. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే గ్రహణం ఏర్పడుతుంది కదా, మనకు కనిపించకపోయినా దాని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి మనము శివాలయానికి వెళ్ళాలి. అలా వెళ్ళేసిన తర్వాత ఏంటంటే అక్కడ ఒక 5 యాలకులను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, శివాలయానికి వెళ్ళొచ్చు, లేదంటే అమ్మవారి స్వరూపాలైన ఏ ఆలయానికైనా సరే వెళ్ళవచ్చు. అలా వెళ్ళినా మీకు ఫలితం వస్తుంది. సోమవారం కాబట్టి సారీ అండి, మనము నార్మల్గా ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళిన ఫలితం వస్తుందన్నమాట. శివాలయంలో కూడా శివుడికి అభిషేకం చేయాలి. గ్రహణం తర్వాత ప్రతి ఒక్కరు కూడా అండి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మంచి జరుగుతుందని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి, మీ యొక్క అంటే స్థితిగతిని బట్టి మీరు శివాలయానికైనా వెళ్ళండి, లేకపోతే ఏంటంటే కనుక అమ్మవారి రూపంగా భావించే ఏ ఆలయం ఉన్నా సరే దగ్గరలో అక్కడికైనా వెళ్ళండి. 5 యాలకులను తీసుకోండి, మీ చేతిలో పట్టుకోండి. మీకు అంటే ఉద్యోగ ప్రాప్తి కలగాలి, ఉద్యోగం రావాలి, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు అండి, మన స్తోమతకు తగ్గట్టు మనకు ఉద్యోగం రావాలనేసి మన సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకున్న తర్వాత 5 యాలకులు ఉన్నాయి కదా, అవేంటంటే కనుక గుడి ప్రాంగణం అంటే మనకు నార్మల్గా శివాలయం అంటే శివాలయం ప్రాంగణంలో, లేదంటే అమ్మవారి యొక్క రూపంగా భావించే ఆలయాల ప్రాంగణంలో ఏంటంటే కనుక ఈ 5 యాలకులను వదిలేయండి. మీరు అంటే గుళ్ళోకి వెళ్ళేసి దేవుణ్ణి అంటే దర్శించుకుని చక్కగా ఏంటంటే అభిషేకం చేసేది ఉంటే చేసేసి, ఆ తర్వాత ఏంటంటే 5 యాలకులను చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని 2 నిమిషాల పాటు ఆ యాలకులను అలాగే చేతిలో ఉంచేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ 5 యాలకులను ఏంటంటే గుడి ప్రాంగణంలో వదిలేసి రండి. గుర్తు పెట్టుకోండి, ఇది వదిలేసి వచ్చిన తర్వాత 21 రోజుల్లో అంటే ఇప్పుడు మనకి పౌర్ణమి అయిపోయిన తర్వాత లెక్క పెట్టుకోండి, ఆ రోజు నుంచి 21 రోజుల్లో మీకు తప్పనిసరిగా అండి, మీరు ఏ ఉద్యోగాన్ని కోరుకుంటున్నారు, ఒకవేళ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వస్తే ఆ ఇంటర్వ్యూకి వెళ్ళగలుగుతారు. లేదంటే చిన్న అంటే రిసెప్షను కావచ్చు, లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలు మనం కోరుకుంటూ ఉంటాం కదా, అలాంటి చిన్న ఉద్యోగం కూడా మీకు రావటానికి, ఏదైనా పని దొరకటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే చెయ్యండి, ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎంత బాగా చెప్పారండి, మాకు ఎంత బాగా అర్థమైంది, నిజంగా జరిగిందండి అని మీరే మళ్ళీ తర్వాత మీ మనసులో అనుకుంటారండి. తప్పనిసరిగా ఫలితం అయితే వస్తుందండి, రాదని మీరు ఇందులో డౌట్ పడాల్సిన అవసరమే లేదనమాట. అంత చక్కగా మీకు ఉపయోగపడే పరిహారం అని మనకు పురాణాలు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. చాలా చిన్న పరిహారం, ఫలితం పెద్దగా ఉంటుందండి. యాలకులు నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. లేకుంటే అప్పటికప్పుడు మీరు తెచ్చుకోండి. ఈ రోజు యాలకులను తెచ్చుకుని పరిహారం చేస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అలా వదిలేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక మీకు తిరుగు అనేది అస్సలు ఉండనే ఉండదండి.